కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ దండపల్లి మండలం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరసన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు రఘునాథ్ వెరబెల్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడారు.
సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా?
2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే, రైతు కూలీలకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతు కూలీలకు ఇచ్చిన హామీలను. బీజేపీ దండపల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే దండపల్లి మండలము ఎక్కువ రైతాంగము ఉండే మండలము. ఇక్కడ రైతులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి అయిన 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ రుణమాఫీ ఇప్పుడే చెప్పినారు, 1,30,000 కూడా ఇంకా రుణమాఫీ కాలేదు. 2 లక్షల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వము ఇవాళ అబద్ధాలు చెప్తాను. రెండో విషయం, కౌలు రైతులకు ఇటు రైతు కూలీలకు సంవత్సరానికి 1500 ఇస్తామని చెప్పారు, 15,000 ఇస్తామన్నారు. ఇప్పటి వరకు అది అమలు కాలేదు. బోనస్ విషయంలో కూడా చాలా మందికి 500 రూపాయలు బోనస్ కూడా చెల్లించలేదు. ఇది కాకుండా అనేక హామీలు ఇచ్చారు. ఈ దండపల్లి మండలంలో పేద ప్రజలు ఎక్కువ ఉంటారు. పేద ప్రజలందరికీ కూడా ఇండ్లు కట్టిస్తామన్నారు. ఎక్కడికి పోయినాయి మీ ఇండ్లు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రోకర్ గాళ్ళలాగా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్లకు ఇండ్లు ఇస్తున్నారు. మరి పేద ప్రజలు ప్రతి గ్రామంలో ఒక 200 మంది ఉంటారు. మరి వాళ్ళకందరికీ ఎప్పుడు ఇల్లు ఇస్తారు మీరు? మహిళలకు 2500 రూపాయలు నెలకిస్తామని చెప్పారు. దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు అయింది. అంటే ఒక్కొక్క మహిళకు 50,000 రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. స్కూటీలు, తులం బంగారము, చదువుకున్న యువకులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నెలకు 4,000 రూపాయల భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి. అదే అమలు కాలేదు. పింఛన్లు పెంచుతామన్నారు, వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల పెన్షన్లు, అవి అమలు కాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అబద్ధాలు మోసాలు చెప్పి 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈ మండలంలో స్థానికంగా సాగునీటి సమస్య ఉన్నది. అటు కన్నెపల్లి, గూడెం కావచ్చు, అక్కడ ఇప్పటి వరకు సాగునీటి సమస్యకు పరిష్కారం లేదు. అదేవిధంగా కడెం కాల్వ నుంచి వచ్చే నీళ్లు కూడా ఈ మండలంలోని అన్ని గ్రామాలకు అందుతలేవు. సాగునీటి సమస్య కూడా పెద్ద సమస్య ఉన్నది. వీటన్నిటి మీద కూడా రాబోయే రోజులల్లా ఖచ్చితంగా ప్రజలందరూ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో మోసపోయినారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను నమ్మి ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపితే ఇలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే వచ్చి తిరిగింది లేదు, ఈ ప్రాంతానికి ఇక్కడ ఎవరు వచ్చి ఏం చేసింది లేదు. ఇక్కడ ఒక
మండలంలో బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఎన్నికల వాగ్దానంలో ఇచ్చిన కార్యక్రమాలను అమలు చేయకుండా పేద ప్రజలను నిర్లక్ష్యం చేస్తున్న సందర్భంలో ఈరోజు దండేపల్లి మండలంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలు మన బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు బందెల రవిగౌడ్ గారు, మండల ప్రధాన కార్యదర్శులు, మండల ఉపాధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ నాయకులు, జిల్లా కమిటీ నాయకులు, మండల ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న ప్రజల అవసరాలని తీస్తానని ఆలోచనతోటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. వాళ్ళు ఎలక్షన్ టైంలో 6 గ్యారంటీల పేరుతోటి ఏదైతే రైతులకు 2 లక్షల పైబడిన రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తాం, పేదలందరికీ ఇండ్లు ఇస్తాం, మహిళలందరికీ 2500 రూపాయలు ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, ఏదైతే గ్యాస్ సిలిండర్లు కూడా 500కే ఇస్తామని చెప్పి చాలా వాగ్దానాలు చేసి వాళ్ళను ఓట్లను దండుకున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇలా తీరా చూసినట్టయితే ఇప్పటి వరకు 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా ఏ ఒక్క అమలు కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం, కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క నాయకులు రఘునాథ్ గారి నాయకత్వంలో ఈరోజు దండేపల్లి మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు ఇది చిన్న కార్యక్రమంతోనే మేము తెలియజేయడం జరుగుతుంది. రేపు భవిష్యత్తులో మీరు గిట్ట ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకపోతే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు తెలియజేసి మీ బట్టలిప్పి బజార్న పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.